గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న వెన్నుపోటు కార్యక్రమానికి ఈ నెల నాలుగో తేదీన వీళ్ళు శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క వైసీపీ నాయకులు కార్యకర్తలు రేపేదో నాలుగో తారీఖు చేస్తామని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వటం వల్ల వీళ్ళు అట్టహాసంగా ప్రారంభం చేద్దామని చెప్పేసి వీళ్ళు కార్యక్రమాన్ని తలపెట్టారు. సరే, వీళ్ళు కార్యక్రమాన్ని తలపెట్టారు, చాలా సంతోషము. దాని గురించి ఒక్కసారి నేను రాష్ట్ర ప్రజలందరినీ కూడా కొన్ని ప్రశ్నలు అడుగుదాము. ఆ ప్రశ్నలకి మీరు కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా సమాధానం తెలియజేయవలసింది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఈ ఎన్డీఏ ప్రభుత్వం మీద మళ్ళా బురద చల్లటం కోసం, అంటే వాళ్ళకి ఇంకేమీ దొరకటం లేదు కాబట్టి ఏదో ఒకటి మనం చెయ్యాలి కాబట్టి వాళ్ళ మీద బురద చల్లాలి అనే భావనతో ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టారు. దానిలో భాగంగా కొన్ని ప్రశ్నలు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వెన్నుపోట్ల గురించి ఒక్కసారి మనం మాట్లాడదాం. ఒక విశ్లేషణ మీ ముందుకు నేను తీసుకొస్తాను, ఒక్కసారి వినండి. ప్రధానంగా ప్రజావేదిక. ఈ ప్రజావేదిక తొమ్మిది కోట్ల రూపాయలతో కట్టిన ప్రజావేదికను కూల్చేశారు. అప్పుడు మొట్టమొదటిసారిగా చేసింది ప్రజాధనం మీద వేసిన వెన్నుపోటు ఒకటి. రెండు, బేల్దారు అంటే భవన కార్మిక నిర్మాణం, భవనం నిర్మించే కార్మికులు వాళ్ళ పొట్ట కుటుంబ మీద కొట్టారు. దాని మీద నాలుగు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఎవరు? బేల్దారు మేస్త్రి, వడ్రంగి మేస్త్రి, పెయింటరు, అదే కార్పెంటరు మరియు ఎలక్ట్రీషియను. ఈ నాలుగు కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. దాన్ని ఏ పోటు అంటారో నాకు మీరు చెప్తే బాగుంటుంది. తర్వాత పోలవరం ప్రాజెక్టు, మేము పోలవరం ప్రాజెక్టు మేము పూర్తి చేస్తాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే పోలవరం పూర్తి చేస్తామని చెప్పేసి దాన్ని ఏ పోటు అంటారో చెప్పాలి. తర్వాత వచ్చేటప్పటికి ప్రధానంగా మూడు రాజధానులు అని చెప్పేసేసి ప్రజలందరినీ కూడా ఒక్కసారి భయభ్రాంతులకు గురి చేసి యావత్ రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది జనాభాని మరి పొడిచిన పోటు ఏం పోటో ఒక్కసారి మీరు ఆలోచించాలి. అలాగే ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సిన దాన్ని ఇవ్వకుండా నానా యాతలు పెట్టిన దాన్ని ఏ పోటు అని చెప్తారో ఒకసారి మీరు చెప్తే బాగుంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే దేవాలయాల మీద, ప్రముఖ దేవాలయాల మీద ఆస్తి నష్టం జరగటం ఇవన్నీ కూడా జరిగినాయి. అవి భక్తుల యొక్క మనోభావాల మీద కట్టిన దాన్ని ఏ పోటు అని అంటారు. సరే, తర్వాత అర్చకులు పురోహితులు సర్వేజనా సుఖినో భవంతు అనే కోరుకునే అర్చకుల మీద భౌతిక దాడులు చేయించిన దాన్ని ఏ పోటు అని అంటారు. అలాగే గంజాయి ఉత్పత్తి, గంజాయి ఉత్పత్తికి ప్ర కేంద్ర బిందువుగా మారింది మీ టైంలో, అప్పుడు దాన్ని ఏ పోటు అంటారో ఒక్కసారి రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. తర్వాత రౌడీయిజం, గూండాయిజం విపరీతంగా ప్రజల్ని ఐదు కోట్ల మంది ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిన దాన్ని ఏమంటారు, దాన్ని ఏ పోటు అంటారో ఒక్కసారి ఆలోచించాలి. ఇంకా ప్రధాన అంశం చెప్పాలి అని అంటే, మొన్న మౌంచింగ్ తుఫాన్ వచ్చినప్పుడు మౌంచింగ్ తుఫాన్ వచ్చినప్పుడు మీరు బాపట్ల విచ్చేసి రైతులను ఆదుకుంటాము అని చెప్పేసేసి మొండి చేయి చూపించి వెళ్ళినప్పుడు దాన్ని మరి ఏ పోటు అంటారో రాష్ట్ర ప్రజలకు ఒక్కసారి తెలియజేస్తే బాగుంటుంది. అప్పుడు మీరు చేసిన తర్వాత తెలియచేసి అప్పుడు మీరు వెన్నుపోటు దినోత్సవానికి వెళ్తారో, లేకపోతే కత్తిపోటు దానికి వెళ్తారో, లేకపోతే ఇంకో పోటుకి వెళ్తారో, ఏ పోటు దినోత్సవానికైనా మీరు వెళ్ళొచ్చు. ముందు నేను అడిగిన ఈ ప్రశ్నలన్నిటికీ కూడా రాష్ట్ర ప్రజలకు ఒక్కసారి వివరణ ఇచ్చిన తర్వాత మీరు చక్కగా వెళితే బాగుంటుంది. రాష్ట్ర ప్రజలారా, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, మా గత ప్రభుత్వం ఇప్పుడు ఏ కాటికి కూడా చక్కగా సుపరిపాలన అందిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడం కోసం చేస్తున్న ఈ యొక్క డ్రామాని ఒక్కసారి మనమందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఎప్పుడూ రానిది వాళ్ళ ప్రభుత్వంలో రానివి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో రాగానే పాపం వాళ్ళకి రాష్ట్ర ప్రజల మీద వాళ్ళ యొక్క దీని మీద పాపం వాళ్ళకి ఎంత ప్రేమ కలుసుకొచ్చిందో ఒక్కసారి మనం ఆలోచించాల్సిన విషయం. నేను చెప్పినవి ఈ పాయింట్లు నేను ఏవైతే మీ ముందుకు రాష్ట్ర ప్రజల ముందుకు నేను తీసుకొచ్చానో ఇది అవునా కాదా అని చెప్పేసి దయచేసి కామెంట్స్ రూపంలో మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్స్ తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. నమస్కారం. నా పేరు చూకల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.